రావటం కూడా మాకు చాలా సంతోషము. వారు ఇప్పుడు వారి ఈ పంచాంగ ఆవిష్కరణ గురించి ఒక రెండు విషయాలు మాట్లాడాలని కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నిజంగా నల్గొండ ఒక అదృష్టం చేసుకుంది. ఎందుకంటే ఒక సనాతన ధర్మాన్ని ఏకధాటిగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఒకే ఒక, నేను అనుకుంటా దేశంలోనే మన మోహన శర్మ పేరు అద్భుతంగా ఉంటుంది. పంచాంగం ఆవిష్కరణ మామూలు విషయం కాదు. ఎన్నో ఒడిదుడుకులు పడి మనకు బ్రాహ్మణ అర్చకులకు అది ఎంతైనా కానివ్వండి, ఒక సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్న వ్యక్తి. నా పర్సనల్గా ఆయనను అభినందిస్తున్నాను. మా రుద్రవీణ తరఫున శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు ఆయన చేస్తున్న అద్భుతమైన కార్యక్రమాలు. డీడీఎన్కు ప్రతినిత్యము హైదరాబాద్కు వచ్చినప్పుడల్లా కూడా సెక్రటరియట్లో ఆయన ప్రతి నిమిషం ఆలోచించేది తన వెంట ఉండే అర్చకులు బాగుండాలి. ఇది అందరి ఆయన యొక్క ఆలోచన మాత్రం అద్భుతంగా ఉంటుంది. సరే, ప్రభుత్వాలు మారుతుంటాయి, కానీ ఆయన అర్చకుల గురించి పోరాట తత్వం అనేది మనం అందరం అభి అభినందించాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడే మనం సరే అర్చకులకు ఏదో దేవాదాయ శాఖ నుంచి జీతాలు వస్తున్నాయి, కానీ ప్రైవేట్ అర్చకులు కూడా ఉన్నారు. అలాగే బ్రాహ్మణులు పౌరోహితంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మేము రేపు ఒక సభ పెట్టాము, అన్నను కూడా ఆహ్వానించాము. మనకు కార్పొరేషన్ కావాలి అనేది ఒక ఇదివరకు పరిషత్ ఉంది. ఆ పరిషత్తు ద్వారా కొన్ని అందరికీ అందుబాటులో లేదు. కార్పొరేషన్ అయితే అది ఏ ప్రభుత్వం ఉన్నా మనందరికీ సౌలభ్యంగా ఉంటుంది. మనకు వచ్చే వెయ్యి కోట్లు ఏదో కంపల్సరీ ప్రభుత్వానికి ఓ బడ్జెట్ కేటాయింపు ఉంటుంది. ఆ బడ్జెట్ కేటాయింపు వచ్చినప్పుడు మీరు అడిగిన అర్చక భవనాలు కానీ, లేకుంటే ఈ మన మెడికల్ కానీ, పిల్లల చదువులు కానీ మనమే నిర్ణయించుకొని ఆ కమిటీ ద్వారా మన తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్క బ్రాహ్మణులకు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్న మీ మంత్రి గారికి కూడా మేము చెప్పాము. మీరు కూడా మీ తరఫున చెప్పండి. త్వరలోనే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. చేయాలనా? గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే మన పిల్లలు పిల్లలు బాగుపడతారు. కాబట్టి మనం ఏకదాటిగా ఐక్యంగా ఉందాము, ధర్మాన్ని కాపాడుతున్నాము, సమాజానికి ఒక దిక్సూచిలా ఉన్నాము. ఇవాళ పంచాంగావిష్కరణ ఇంత ఖర్చు పెట్టి ఆయన ఉండలేక కాదు, మన అందరి సమాజం బాగుండాలి, బ్రాహ్మణ సమాజం బాగుండాలి, అర్చకులు పురోహితులు ఎవరైతే ఉన్నారో సమాజం బాగుండాలని వారు నిరంతరం కృషి చేస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తుంటూ మా రుద్రవీణ పత్రిక ఎప్పుడు వారికి తోడ్పాటు అందిస్తుందని మా నారాయణ చక్రవర్తి గురుగారికి కూడా పాదాభివందనం చేస్తూ స్వస్తి. జై బ్రాహ్మణ్, జై పరశురామ్.